ద్వాపర యుగంలో పాండవులు చాలా కష్టాలు అనుభవిస్తున్న సమయంలో శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు ఉపదేశించినటువంటి Anantha vratam గురించి తెలుసుకుందాము. ఆ పేరులో ఉన్నట్టుగానే Anantha vratam చేయడం వల్ల అఖండ ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము ఇలా ప్రతిదీ లభిస్తుందండి. అనంత అంటే అంతు లేనిది, ఆదియు అంతే అంతము లేనటువంటి దానిని అనంతం అంటారు. అలా అనంత సౌభాగ్యాలు మనకు దొరుకుతాయి భక్తి శ్రద్ధలతో చేసుకుంటే కనుక. ఈ వ్రతం ఈ సంవత్సరం సెప్టెంబరు ఆరవ తేదీ శనివారం రోజు అండి. ఉదయం పూటే చేసుకోవాలి, సాయంత్రం కాదు. ఈ వ్రతాన్ని Anantha వ్రతము, అనంత పద్మనాభ వ్రతము, అనంత పద్మనాభ చతుర్దశి వ్రతము ఇలా చాలా పేర్లు ఉన్నాయండి. ఎన్ని పేర్లున్నా వ్రతం మాత్రం ఒకటి. ఇందులో మనం మెయిన్గా పూజించే దైవము విష్ణుమూర్తి అన్నమాట. విష్ణుమూర్తికే ఇంకొక పేరు పద్మనాభుడు అని కూడా, అంటే పద్మాన్ని నాభి యందు కలవాడు అని అర్థం. ఈ అనంత వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఉదయాన్నే చేసుకోవాలి మనం. ఈ వ్రతాన్ని ఆచరించడానికి మనకు మెయిన్గా కావాల్సిన వస్తువులు ఏంటంటే కనుక, ఒకటి దర్భతో చేసినటువంటి శేష నాగు. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసిందే యమునాదేవి యొక్క పూజ. మామూలుగా మనం కలశారాధన చేస్తుంటాం అన్ని వ్రతాలకి. అక్కడ మనము గంగా, యమున అని అన్ని నదుల్ని ఆవాహన చేసి చేస్తుంటాము. కాకపోతే ఈ వ్రతంలో మాత్రం ముఖ్యంగా యమునా నది కోసము ఒక పూజ ఉంటుంది. ఆవిడకి షోడశ ఉపచారాలు చేస్తారు. ఒక కలశంలో యమునాదేవిని, అంటే అందులో యమున ఉంది అని మనం అనుకుంటూ పూజ చేస్తాం అన్నమాట. దీంతోపాటు తోర పూజ. తోరం అంటే కనుక మన చేతికి కట్టుకునే కంకణం అన్నమాట. ఈ కంకణం ఏంటంటే ఎర్ర దారంతో ఉండాలి. లేదు అనుకుంటే పసుపు దారానికి కుంకుమైనా అద్దుకోవచ్చు. మనకు బయట దొరికితే కనుక పూజా స్టోర్స్లో అది కూడా తీసుకొని యూజ్ చేయొచ్చు. ఆ ఎర్ర దారానికి పద్నాలుగు ముడులు ఉండాలన్నమాట. పద్నాలుగు సంఖ్య అనేది ఈ వ్రతంలో చాలా ముఖ్యమైనది. అంటే ఎలాగంటే ఈ స్వామి పద్నాలుగు లోకాలను పాది పురాణ కథల్లో మనం వినే ఉంటాము, మొత్తం మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయని. భూలోకం కింద పాతాళ లోకం, దాని కింద అలా అనుకుంటూ కింద ఒక ఏడు, భూమి పైన అన్నీ కలుపుకునేసి పద్నాలుగు లోకాలు ఉన్నాయన్నమాట. ఈ స్వామి పద్నాలుగు లోకాలని ఏలుతూ ఉంటారు కాబట్టి ఆయనని మనము పద్నాలుగు సంఖ్యతో పూజిస్తుంటాము అనేసి ఒక స్టోరీ విన్. అందుకనేసి ఈ వ్రతంలో మనం ఏమి చేసినా కూడా పద్నాలుగు అంకె ఉండేలా చేస్తే మంచిది. అంటే మనం ఒక పద్నాలుగు రకాల పిండి వంటలు వండితే బాగుంటుంది. ఒకవేళ మీకు శక్తి లేదు అనుకుంటే కనుక ఒక రకమైనా చేయండి, కానీ ఆ ఒక రకంలో ఉండేటివి కూడా పద్నాలుగు ఉండాలన్నమాట. పద్నాలుగు సంఖ్య ఉండేలాగా చేయండి. పువ్వులు కుదిరితే పద్నాలుగు రకాలు తెచ్చి ఒక్కొక్క రకానికి పద్నాలుగు ఉండాలి. ఫ్రూట్స్ అయినా అంతే, ఏవి పెట్టినా కూడా పద్నాలుగు ఉండేలాగా చూసి పెట్టండి. మేము అన్ని తీసుకురాలేము, మాకు అన్ని దొరకవు అనుకుంటే మీకున్న దాంతో పూజ చేసుకోండి. మనం ఎంత కాన్సన్ట్రేషన్ తోటి ఎంత భక్తిగా చేస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్ ఇక్కడ. ఎన్ని పెడుతున్నాం, ఎన్ని చూపిస్తున్నాం బయట వాళ్ళకన్నదైతే కాదు.
ఇక పూజా విధానానికి వస్తే కనుక ఫస్ట్ మనం అన్ని వ్రతాల్లో లాగానే గణపతిని పూజిస్తాము. గణపతి పూజ అయిపోయిన తర్వాత నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, వీళ్ళకి కూడా చిన్న చిన్న శ్లోకాలు ఉంటాయి, అవి కూడా చెప్పండి. అది అయిపోయిన తర్వాత మనం ముందుగా చెప్పుకున్నట్టు యమునాదేవికి పూజ చేయాలి. యమునాదేవి పూజ అయిపోయిన తరువాత పద్మనాభ స్వామికి షోడశ ఉపచారాలు ఉంటాయి. మనం ఏదైనా వ్రత పుస్తకం తీసుకుంటే, లేదు ఆన్లైన్లో కూడా చాలా స్క్రిప్ట్స్ ఉన్నాయి పీడిఎఫ్, అందుకు నేను పీడిఎఫ్ లింక్ ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్లో పెడతాను. అది ఓపెన్ చేసుకునేసి దాన్ని చదివి, ఇది అయిపోయాక అందులో కథ ఉంటుంది, ఆ కథ కూడా చదవాలి. మన ఈ తోరాలకి కూడా పూజ చేయాలి, తోర గ్రంథి పూజ అని ఉంటుంది. అది కూడా చేసిన తర్వాత పూజ అంతా అయిపోయాక స్వామి దగ్గర నుంచి కొన్ని అక్షతలు తీసుకొని మనం మన పైన వేయించుకోవాలి పెద్దవాళ్ళతోటి. అప్పుడు ఈ వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా ఈ వ్రతాన్ని పద్నాలుగు సంవత్సరాలు చేయాలండి. ఏదో చూపించుకోవడానికైనా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసి వదిలేస్తే మంచిది కాదు. స్టార్ట్ చేసే ముందు ఆలోచించుకొని మీతో అవుతుంది అనుకుంటే పద్నాలుగు సంవత్సరాలు చేయండి. పద్నాలుగు సంవత్సరాలు అయిపోయాక దీనికి మళ్ళీ ఉద్యాపన అని ఒక ప్రక్రియ ఉంటుంది, అది నెక్స్ట్ ఇయర్ చేస్తారు. సో ఇది నాది థర్టీన్త్ ఇయర్ అండి. ఇప్పటికి నేను పన్నెండు సంవత్సరాలు చేశాను, ఇప్పుడు పదమూడో సంవత్సరం చేయబోతున్నాను రేపు శనివారం రోజు. ఈ వ్రతంలో ముఖ్యమైన నైవేద్యం ఏంటంటే కనుక అతిరసాలు, అత్తరాసలు, అరిసెలు ఇలా చెప్తారు కదా, అలాంటివి ఇరవై ఎనిమిది చెయ్యాలి. ఇరవై ఎనిమిది పెట్టి పూజ అయిపోయిన తర్వాత అందులో నుండి పద్నాలుగు బ్రాహ్మణునికి వాయనం ఇవ్వాలి. పద్నాలుగు మనకు ఇంకా ఎక్కువ కూడా చేసి మిగతా వాళ్ళకి పంచచ్చు, కానీ పూజలో నుంచి మాత్రం పద్నాలుగు బ్రాహ్మణునికి ఇవ్వాలండి. ఇది వ్రత కథలో చెప్పి ఉంది.